బెట్టింగ్ యాప్స్ అంశంపై విచారణ జరుగుతుంది అని అని అన్నారు యాంకర్ శ్యామల ప్రస్తుతం బెట్టింగ్ యాప్స్ అంశం కోర్టు పరిధిలో ఉందని ఇప్పుడు ఈ అంశంపై నేను స్పందించలేనని అన్నారు నాకు చట్టాలపై నమ్మకం ఉందని పోలీసు విచారణకు సహకరిస్తానని అన్నారు ఇకపై బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయనని నష్టపోయిన వారు ఉంటే ఆ లోటు తీర్చలేనిదని యాంకర్ శ్యామల అన్నారు ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది మీ అందరికీ తెలుసు విషయం కోర్టులో ఉంది సో దీని గురించి ప్రస్తుతము మాట్లాడటం అనఫీషియల్ అవుతుంది ఆ విషయం నాకంటే బాగా తెలుసు సో డెఫినెట్గా నేను ఇన్వెస్టిగేషన్కి కోఆపరేట్ చేసుకున్నాము చట్టాల మీద న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది ఖచ్చితంగా కల్పించి పట్టుకోవడంలో నేను ఎంతవరకు సహాయం చేయగలను అందరికీ డెఫినెట్గా పోలీసులకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది థ్యాంక్ యూగా ఇది తప్పు అండ్ ఆ కుటుంబానికి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఆ లోట్ ఎవరు ఇంక ముందు ఇలాంటివేమీ జరగకుండా తీసుకోవాల్సిన బాధ్యత మన అందరిపై ఉంది ఇది ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ గా చెప్తున్నాం